లాస్య ఇచ్చిన ఆన్సర్తో కిషోర్కి మాట కట్టయిపోయింది. కన్నీళ్లని బలవంతంగా ఆపుకుని 4 నెలలు కష్టపడి కొన్న డిజైనర్ ఫ్రాక్ని లాస్య పాదాల ముందు పెట్టి, హ్యాపీ బర్త్డే లాస్య, నేను నీకు ఇవాళ గిఫ్ట్ ఇద్దామని అనుకుంటే నువ్వే ఊహించని కానుకిచ్చావు అనేసి అక్కడ్నుంచి వెనక్కి తిరిగాడు. రే కిషోర్, నీ డబ్బులు తీసుకోలేదు అని ఫ్లోర్ మీద పడిన డబ్బుల వంక చూస్తూ అన్నాడు సురేష్. ఆ మాట విన్న కిషోర్కి విపరీతమైన కోపమొచ్చింది. కింద పడున్న నోట్లన్నీ తీసి అతని ముఖం మీద విసిరికొట్టి, తీసుకోరా చీటర్, నేనే నీకు ఆ గిఫ్ట్గా ఇస్తున్నా అని కళ్ళెర్రజేసి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. అతనలా తిరగ్గానే సురేష్, కమాన్ బేబీ, మూడంతా స్పాయిల్ అయింది, ఈ రాత్రిని స్వర్గంలా మార్చుకుందాం, let celebrate your birthday అని కిషోర్కి వినిపించేలా అంటూ లాస్యను పైకి లిఫ్ట్ చేసి ఆమె లిప్స్ను తన లిప్స్తో గట్టిగా లాక్ చేశాడు. తన ముందే సురేష్తో ఇంటిమేట్గా ఉన్న లాస్యను చూసిన కిషోర్కి మొదటిసారిగా ఆమె మీద విపరీతమైన అసహ్యం కలిగింది.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి.
pocket FM డౌన్లోడ్ చేసుకుని వినండి. Super hit audio series Srimanthudu.